TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనం guru charitra పారాయణ మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు 16 అవతారాలు ఎత్తారు. అందులో 5వ అవతారం యోగిజన వల్లభుడిగా పుట్టారు. అంటే ఇవన్నీ యోగిలే, యోగిరాజు ఇవన్నీ కూడా. అయితే ఆయన్ని మనం ఏమని ప్రార్థించాలా? ధ్యాన శ్లోకం: యోగ విజ్ఞాననాథాయ భక్తానందకరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజోరూపాయ తే నమః. ఇదనమాట. అంటే కాలాగ్ని శమనులు, ఇది కూడా స్వామివారి యొక్క అవతారం. వాళ్ళు ఎవరి కడుపున పుట్టారండి? అనసూయ అత్రి మహర్షుల కడుపున పుట్టారు. అనసూయ అమ్మవారి గర్భాన జన్మించారని చెప్పేసి తెలిసిపోయింది జనాలందరికీ. పుట్టేసి ఎవరెవరు వచ్చేసారు? సిద్ధులు, గంధర్వులు, ఆ తర్వాత యోగులు ఏమైనా ఆ స్వామివారిని దర్శించడం కోసం వచ్చేస్తున్నాడు. అయ్యో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మొత్తం కలిపి పుట్టేశారు, అందువల్ల మనం చూడాలా అని చెప్పేసి మొత్తం వీళ్ళందరూ వచ్చారు. వస్తే అప్పుడు స్వామివారి ఇంకా చిన్న పిల్లాడు కదా, పుట్టేసి బాల్య రూపాన్ని వీళ్ళంతా కూడా వదిలేశారు. ఆడుకుంటున్నాడు అక్కడ, వీళ్ళు వచ్చారని చెప్పేసి బాల్య రూపాన్ని వదిలేసి దివ్య తేజోమయ రూపంగా దర్శనమిచ్చి వారిని ధ్యానించమన్నాడు. అప్పుడు ఏం చెప్పాడంటే, ఎక్కడైనా దత్తాత్రేయ స్వామికి జన్మ ఉంటుందండి? ఆయనకి జన్మ లేదు, జన్మ లేదు, కర్మ లేదు. ఆయన ఏం పనులు చేయడు. మన కర్మలు మనమే చేసుకుంటాం అనమాట. మనకు మనమే ఇరుక్కుపోతాం కర్మల్లో, మనం మనమే విముక్తి చేసుకోవాలి. తర్వాత గుణం లేదు ఆయనకి, రూపం లేదు, మాయ ఆయన ఏం చేయలేదు, మాయ లేదు, నాశాలు లేవు, ఆయన నశించడం చావు మనకులాగా ఉండవు. అది దత్తాత్రేయ స్వరూపం యొక్క గురు రూపం యొక్క లక్షణాలు. కాబట్టి ఆయన సర్వవ్యాపకుడు, సర్వవ్యాపి, ఆయన ఆల్ పెర్వేడింగ్, ఆల్ పవర్ఫుల్, ఆయన అత్యంత శక్తిమంతుడు. అటువంటి మూర్తిని ధ్యానించి తరించండి అని వాళ్ళందరికీ కూడా స్వామివారు యోగిరాజు, స్వామివారు యోగిజన వల్లభుడు ఆయన దర్శనమిచ్చాడు. ఇస్తే ఆ రోజు ఏ రోజు అండి ఆయన అవతారం ఇచ్చినటువంటి రోజు? మార్గశీర్ష మాసంలో పున్నమి రోజున, పౌర్ణమి రోజున గురువారం నాడు పుట్టాడు. వచ్చేసరికి మధ్యాహ్నం, ఆ రోజు మధ్యాహ్నం కనుక ఎవరైనా సరే స్వామివారికి అర్ఘ్యం ఇచ్చి, ముత్యాలు ఇచ్చి, పంచభక్షాలు అన్నీ కూడా నివేదన చేసి సమర్పించి ఓం యోగిజన వల్లభాయ నమః అన్న మంత్రంతో పూజ చేస్తే వీళ్ళకి బ్రహ్మాండంగా కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆరవ అవతారంగా మనకి దత్తాత్రేయ స్వాముల వారు శ్రీలీలా విశ్వంభరుడుగా అవతరించారు. ఆయనకు ఒక ధ్యాన శ్లోకం ఉంటుంది. ఏమిటండి అది?
పూర్ణబ్రహ్మస్వరూపాయ లీలా విశ్వాంభరాయ చ దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు సర్వసాక్షిణే. ఆయన సర్వసాక్షి, ఆయన అన్ని మనం చేసే అన్ని పనులు ఇప్పుడు ఆయన గమనిస్తూ ఉంటాడు, సాక్ష్యం చెప్తాడు మనకి. కాబట్టి ఈ బాలదత్తుడు ఏం చేశాడండి, యోగిజన వల్లభులు ఒక్కసారి ఏం చేశారు, వీళ్ళిద్దరూ కూడా అనసూయాదేవి ఒడిలో ఆడుకుంటున్నారు. అంటే మనకి దూర్వాస మహాముని కింద పుట్టాడు, దత్తాత్రేయుడిగా పుట్టాడు, ఆ తర్వాత చంద్రుడిగా పుట్టాడు కదా. అలాగే దత్తాత్రేయుడే ఈ రూపాల్లో పుట్టారు. యోగిజన వల్లభుడిగా పుట్టాడు, బాలదత్తుడిగా పుట్టాడు, అనేక రకాలైనటువంటి అవతారాలు ఎత్తుతున్నాడు. అక్కడ తల్లి దగ్గర యశోదాదేవి దగ్గర శ్రీకృష్ణ పరమాత్మ ఎలాగా ఇలా తల, మీరు మీ పిల్లల్ని అలంకరించుకుంటారు కదా, ఒకసారి నెమలి పెంచి కడతారు, ఒకసారి కృష్ణుడి వేషం వేస్తారు, ఒకసారి ఆడపిల్ల వేషం వేస్తారు, ఒకసారి రాముడి వేషం వేస్తారు, అలా అలంకరించుకుంటుంది. అంతా ఒకటే అనమాట. కాబట్టి అలాగా ఈ యోగిజన వల్లభులు ఒకసారి అనసూయాదేవి వడిలో పాలు తాగుతుండగా ఏమైంది, అతివృష్టి అంటే ఎక్కువ వర్షాలు పడడం, ఎక్కువ తుఫాన్లు వచ్చేయడం, ఇలా అతివృష్టి మొదలైనటువంటి ప్రకృతి వికారాలు జరిగినాయి. వికారాలు జరిగి దానివల్ల చాలా బాధలు పడుతున్నారు, పీడింపబడుతున్నటువంటి మానవులంతా కూడా మునులు స్వామివారు ఇక్కడ ఉన్నారు కదా మనకి దత్తాత్రేయ స్వామివారు యోగజన వల్లభుడు అని చెప్పేసి లీలా విశ్వంభరుడు ఈయన దగ్గరికి వచ్చేసారు. మొత్తం జనం వచ్చేసి శరణం శరణు స్వామి అని అడిగారు చిన్న పిల్లాడిని. అప్పుడు ఆయన ఏం చేశారు, తన విశ్వరూపం నుంచి యోగలీలగా వారికి కావలసినవన్నీ కూడా ప్రసాదించాడు స్వామివారు దత్తాత్రేయ స్వామివారు. ఒక్కొక్కసారి ఏం చేశారు ఆయన, శిష్యులకి వేదాన్ని నేర్పించారు. అలాగే ఒకప్పుడు ధ్యానంలో కూర్చుంటారు ఒకసారి చూస్తే ఈ చిన్న పిల్లగాడు. అలాగే ఒక్కొక్కసారి తన యోగ మాయ ఆయన చేతిలో ఉంటుంది. యోగమాయ చేత సంసారాన్నంతటినీ కూడా అరణ్య రూపాన్ని ధరింపజేశాడు. ఇప్పుడు మనం ఏమండి నన్ను ఏం మాయ చేయలేదండి, నన్ను ఏం మాయ చేయలేదు, నేను మాయ తప్పించేసుకున్నానని చెప్తారు కబుర్లు. ఎవ్వరూ ఏ మాయ నుంచి తప్పించుకోలేరు. జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. దత్తాత్రేయ స్వాముల వారి దగ్గర ఉన్నటువంటి యోగమాయే అమ్మవారు. ఆ తల్లి ఏం చేస్తుంది, జ్ఞానుల్ని సైతం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని సైతం తీసుకొచ్చి మాయలో పడేస్తుంది నిమిషంలో, సెకండ్లో. అందుకని ఇవన్నీ సొల్లు కబుర్లు అనమాట. ఇప్పుడు ఉన్నటువంటి బాబాలు, స్వామీజీలు, ఎవరైతే ప్రవచనకారులు, ఎవరైతే నేను మాయ నుంచి తప్పించుకున్నాను, నేను దేవుణ్ణి అని ఎవరైతే చెప్తారో, మాయలో అవతల వాళ్ళని పెట్టాలనుకుంటారో వాళ్ళంతా బోగస్గాళ్ళుగా మీరు తెలుసుకోండి. కేవలము దత్తాత్రేయ స్వాముల వారు తప్ప ఎవరు కూడా యోగమాయను జయించాలంటే కృష్ణుడు, ఆదిశంకరులు వీళ్ళు మాత్రమే జయించగలుగుతారు. అది కాబట్టి ఈ యొక్క సంసారాన్నంతటినీ కూడా అరణ్య రూపంలాగా మార్చేశాడు. మొత్తం మార్చేసి అహంకారం ఏమైపోయిందండి, పర్వతం అయిపోయింది అహంకారం, మనలో ఉన్న అహంకారం. అందుకే అరే నీకు చాలా అహంకారం ఉందిరా అంటారు. కామం ఏమైపోయింది, సింహం.
క్రోధం శివంగైంది, మనస్సు సరస్సు అయిపోయింది, యజ్ఞాదులన్నీ కూడా వృక్షాలైపోయినాయి. ఆ వృక్షాల నిండా పళ్ళు నిండిపోయినాయి. ఆ పళ్ళు ఎప్పుడు కూడా ఆశ గొలుపుతాయి. అందుకే బైబిల్లో కూడా మీకు ఆదాము అవ్వ ఉన్నప్పుడు ఈ చెట్టు పండు తినొద్దు అని బైబిల్లో ప్రభువు చెప్తాడు. చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, సాతాను ఏం చేస్తాడు, ఒక పాము రూపంలో వచ్చి ఆదాంని ఏం చేయలేడు కదా, ఆడమ్ అండ్ ఈవ్, ఈవ్ అంటే అవ్వ, ఆదాంను మగాడు అంత తొందరగా మాయలో పడ్డు, ఆడదాన్ని భ్రమంలో పెడుతుంది సర్పరూపంలో వచ్చి. సర్పం ఏదైనా చేయగలదు. మోస్ట్ కన్నింగ్ ఏంటంటే సర్పం అన్నమాట ప్రపంచంలో ఉన్న సృష్టిలో జంతువు. అందుకని అది సర్పరూపంలో వచ్చి అది తినొద్దు, దేవుడు నిన్ను ఎందుకు తినొద్దు అంటున్నాడంటే నువ్వు ఆయనతో ఈక్వల్ అయిపోతావు, నీకు అన్నీ తెలిసిపోతాయని చెప్పాడు కదా, నీకు చెప్పాడు కదా తినొద్దని, తెలిస్తే నీకు సిగ్గు అన్నీ పోతాయని అన్నీ అది మ్యానిపులేట్ చేస్తాడు. మ్యానిపులేట్ చేసి మోసం చేసి ఆ సాతాను ఈ ఆడదాన్ని అవ్వని మన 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 అవ్వే అవ్వ మన ముందు తరం ఆమె వెళ్ళేసరికి ఆమెనే మనం హిందూ మతంలో ఏమంటాం, మనువు, ఈ ఋషులు అని. ఆమె వెళ్ళి ఆ పండు తినేగానే వీళ్ళకి సిగ్గేసేసింది. వెళ్ళి చెట్టు చాటును దాక్కుంటారు. ఎందుకు, దేవుడుగా వచ్చాడు ప్రభు, వచ్చి పిలుస్తాడు. పిలిస్తే చెట్టు చాటును దాక్కున్నారు. దాక్కుంటే మరి మీరు తిన్నారా అని అంటారు. అవును తిన్నాం, ఇలా జరిగింది చెప్తారు. అందుకని పళ్ళు ఇక్కడ కూడా దత్తాత్రేయ చరిత్రలో ఏమన్నారు, ఆశ గొలిపేవి ఎప్పుడు కూడా పళ్ళే. ఆ పండు తినడం వల్లే ఆదామవ్వ అక్కడ చెల్లినా ఇక్కడ హిందూ మతంలో జరిగిన ఏది చెప్పినా ధర్మం ఒక్కటే, మతాలు వేరైనా. కాబట్టి ఈ పళ్ళు ఆశ గొలుపుతాయి, కానీ వివేచిస్తే అవి కోరదగినవి కాదు, అవి కోరుకోకూడదు, అవి తినకూడదు. వాటి నీడ కూడా విషపూరితమే. ఆ పళ్ళు నీడ పడినా కూడా మనకి విషం, ఆశలు పుట్టేస్తాయి. జలము కూడా అంతే. అలాగే సుఖాన్ని కోరేవాడు వీటిని అనుభవించాలనేటటువంటి భ్రాంతితో ఇక్కడ నివసించకూడదు అని దత్తాత్రేయ స్వామి వారు చెప్పారు. వీళ్ళు ఏం చేశారు, మనం వింటే కదా అక్కడ అవ్వ విందా వినలేదా, విందా ఆమె దేవుడు చెప్పింది వినలేదుగా, తినొద్దు అని చెప్పాడు. ఇక్కడ మనం కూడా ఆ మానవులం మనమే అనమాట, ఆ అవ్వ కూడా మనమే. అప్పుడు మనం ఏం చేసాం, లెక్క చేయకుండా వారంతా కాటిని వాటిని అనుభవించేసాం, తినేసాం పళ్ళన్నీ, ఆ నీళ్ళు తాగేసాం తాగొద్దన్నా సరే. అప్పుడు ఆయన దేవుడు ఏం చేశాడు, ఆయన అదృశ్యుడైపోయాడు. వారంతా దారి తిప్పి భయంతో అయ్యో భగవంతుని స్మరించి శాంతులయ్యారు. కానీ మరలా వనము చేత భ్రాంతులై మళ్ళీ మర్చిపోయారు. అలా మనకి ఈ స్వామివారంతా కూడా మనల్ని భక్తిని పరీక్షించడానికి అనేకమైనటువంటి చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఈ దత్తాత్రేయ స్వామి వారిని ఎప్పుడూ నిరంతరం స్మరించుకుంటూ ఉండాలా. శుభమస్తు.